మా అమ్మ అంటదని కాదు కానీ ఖాళీగా ఉంటే ఏదో ఒక ఘనకార్యం చేస్తూనే ఉంటాను, లేదు అంటే అసలుకి ఏది టచ్ చేయకుండా ఉంటాను. ఎందుకో తెలియదు కానీ రీసెంట్ టైంలో నాకు ఫుడ్ తినగానే స్వీట్ క్రేవింగ్స్ వస్తున్నాయి. ఇలా చాలా వరకు ఉంటుందని విన్నాను కానీ నేనైతే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. స్వీట్స్ తింటాను కానీ వన్ ఆర్ టూ అంతే, అంతకు మించి ఎక్కువగా అస్సలకి తినలేను. But past ten to fifteen days నుంచి నాకైతే స్వీట్ క్రేవింగ్స్ బాగా ఉన్నాయి. ఎప్పుడూ తినేదానికంటే కొంచెం ఎక్కువగానే తింటున్నాను అనిపిస్తుంది. దీనికి మీకు రీజన్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అయితే కిడ్స్ గురించి క్యారమిల్ మకాన్ అయితే ట్రై చేస్తున్నాను. లాస్ట్ టైం ఒకసారి క్యారమిల్ పాప్కార్న్ ట్రై చేశాను, అది స్టిక్కీగా వచ్చి అసలుకి బాగా రాలేదు. అప్పటి నుంచి చైత్రకి స్వీట్ పాప్కార్న్ are makhana అయితే నచ్చదు. సో తన గురించి కొన్ని సాల్టెడ్ మకానా అయితే చేసి, ఇంకా బబ్లు ఇంట్రెస్టింగ్గా తినాలి ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పి కోకోవా పౌడర్ కూడా యాడ్ చేసి చాక్లెట్ మకానా అయితే ట్రై చేశాను. అన్ఫార్చునేట్లీ ఈసారి ఇవైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సౌండ్ వింటేనే మీకు తెలుస్తుంది కదా. ఏంటో కొన్ని కొన్నిసార్లు అలా అనుకోని పరిణామాలు జరిగిపోతూ ఉంటాయి. సర్లేండి, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.